హలో అండి, హాయ్. సో సంక్రాంతి పండగకి ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఏది మిస్ చేసుకున్నా, మిస్ మిస్ చేసుకోకపోయినా ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఈ చీర ఇంతకు ముందు మనం లెవెన్ నైన్టీ నైన్ అమ్మాం. దీంతో పాటు ఇది కూడా ఒకటి. ఇది వచ్చేసి గోల్డ్ లో ఉంటుంది.
హలో అండి, హాయ్.
సో ఇది వచ్చేసి మనకి సిల్వర్ లో ఉంటుంది అనమాట.
నామతి మండ. ఇది ఎప్పుడు చూసినా కొంగు కొంచెం తక్కువే పెడుతున్నానండి.
మీ అందరికీ తెలిసే ఉంటుందండి.
చీర పెద్ద చీర వచ్చింది, ఆ, చూసుకోలేదన్నమాట.
చాలా చాలా బాగుంటాయి రెండు చీరలు కూడా. మనకి ఆర్గాన్జా వస్తుంది. లెవెన్ నైన్టీ నైన్ అమ్మామండి.
ఎప్పుడు చూడు చిన్నదే పెడుతుంటాను, ఆ, హడావుడిలో కట్టుకోవడం.
సో ఇది వచ్చేసి మనం ఫైవ్ నైన్టీ నైన్ అమ్మామన్నమాట.
సో బట్ బాగానే కట్టాను. కొంగు కొంచెం చిన్నది పెట్టాను.
బ్లాక్ లో వస్తుంది. సో ఇప్పుడు మీరు ఈ చీర అయినా ఈ చీర అయినా ఏదొకటి, లేకపోతే ఈ సిల్వర్ అయినా ఇదైనా ఏదొకటి, ఈ ఈ చీరల్లో ఒక బ్లాక్ ఒకటి గోల్డ్ కానీ ఒక బ్లాక్ ఒక సిల్వర్ కానీ తీసుకుంటే జస్ట్ ఓన్లీ మీకు లెవెన్ ninety nine free shipping వచ్చేస్తుందండి.
బట్ అయినా ఈ చీర ఎలా వస్తుందో ఏంటో అనుకున్నా కట్టుకోవడానికి. అంటే ఆర్గాంజా ఉంది, టిష్యూ కూడా ఉంది కదా, అంటే మెత్తగా ఉంటుందో లేదో, ఆ, మనకు గుచ్చుకుంటుందేమో అని అనుకున్నాను. బట్ నిజంగా కట్టుకుంటూ ఉంది చూడండి, నా సామిరంగా భలే ఉందండి. చాలా మెత్తగా ఉంది, ఎలా కడితే అలా ఉందన్నమాట.
అప్పుడు మీకు ఒక శారీ ఫ్రీనే వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది.
ఎందుకంటే ఇది ఇంతకుముందు లెవెన్ నైన్టీ నైన్ అమ్మాం కాబట్టి.
ఇంకా మీరు దీని మీద సిల్వర్ వర్క్ బ్లౌజ్ కనుక వేసుకుంటే, దీంట్లో వచ్చిన సిల్వర్ బ్లౌజ్లో మీరు వర్క్ చేయించుకొని వేసుకోండి, సూపర్ ఉంటుంది.
సో తర్వాత ఎటు మనకి ఆఫర్ ఇచ్చేసాం కాబట్టి ఈ చీర మీకు అప్పుడు హండ్రెడ్ రూపీస్కే వస్తుంది అనమాట. సో మిస్ చేసుకోకండి.
దీంట్లో గోల్డ్, నెక్స్ట్ ఇంకా సిల్వర్ టూ కలర్స్ వచ్చాయి చూడండి.
సూపర్ సూపర్ ఆఫర్ అండి. మీకు ఈ ఆఫర్ ఎప్పుడు రాదనమాట.
Just only eleven ninety nine free shipping అండి.
so ఇంకా అసలుకి ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం అనే ఉద్దేశంతో పండక్కి ఏదో ఒక ఆఫర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇస్తున్నానండి.
ఇంత తక్కువ రేటుకి ఇలాంటి శారీస్ మీకు బయట ఇవ్వరండి. బయట షోరూమ్స్లో చాలా ప్రైజెస్ ఉంటాయి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ఎవరైనా ఇన్ కేసు ఇంతకు ముందు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా తీసుకుంటారనే ఉద్దేశంతో, ఎవరైనా ఇంకొంచెం అక్క మేము ఈ బడ్జెట్ పెట్టుకోలేము అనే వాళ్ళ గురించి నేను ఇది ఆలోచించి పెట్టాను అనమాట.
సో నచ్చితే వాట్సాప్ చేసేయండి.
సో ఎంతో ఎంతో ఆలోచించి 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 తీసుకున్నాను రియల్లీ. ఎందుకంటే అందరూ కొనుక్కోవాలి వేసుకోవాలి అన్నంత ఇదిలో ఉండరు. సో వాళ్ళకి ఇది మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందని నా ఉద్దేశం అండి. Just only eight eleven ninety nine free shipping అనమాట. టూ శారీస్ వచ్చేసి అప్పుడు మీకు సిక్స్ హండ్రెడే పడుతుందండి. యాక్చువల్లీ ఈ శారీ ఫ్రీ వచ్చినట్లే మీకైతే. ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ అన్నట్టు. ఈ చీర ఇంతకు ముందు లెవెన్ నైన్టీ నైన్, ఇప్పుడు రెండు కలిపి లెవెన్ నైన్టీ నైన్. ఇది ఒక సాఫ్ట్ క్లాత్ ఉంటుంది. సో మీరు కావాలి అనుకుంటే మీరు సిల్వర్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. బ్లాక్ తో పాటు సిల్వర్ అయినా తీసుకోవచ్చు.
ఈ చీరల గురించి అయితే అస్సలు ఎన్ని కంప్లైంట్స్ అంటే అండి నాకు నిజంగా I'm so sorry అండి. ఈ చీరలు చాలా మందికి డిలే అయిపోయాయి. నా దగ్గరికి స్టాక్ రావడం కూడా డిలే అయిందండి. రియల్లీ సిక్స్ కలర్స్ ఈరోజు ఫుల్గా స్టాక్ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసేసుకోండి. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ అడుగుతారండి. మళ్ళీ డిసప్పాయింట్ చేయడం నాకైతే ఇష్టం లేదు. So five sixty nine free shipping అండి. వాళ్ళైతే ప్రైస్ పెంచేశారు. ఇప్పుడు క్వాలిటీని బట్టి ప్రైస్ వస్తుంది. ఇవి బయట చీప్ క్వాలిటీస్ కూడా దొరుకుతున్నాయండి. బట్ ఎప్పుడైనా మనము ముందు నుంచి ఇస్తున్న క్వాలిటీ ఇస్తేనే జనాలకి చాలా మంచిది. యాక్చువల్గా అయితే సిక్స్ నైంటీ నైన్ అలా సిక్స్ ఫిఫ్టీ అలా అమ్మారండి. సో మనమైతే ఓన్లీ ఫైవ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. Just only six colours available ఉంటాయండి. ఈసారి హనీ కలర్ కూడా యాడ్ అయింది. గ్రీన్ కలర్ అయితే రాలేదు, హనీ కలర్ అయితే యాడ్ అయిందండి. ఈ చీరలు మన దగ్గర ఎవరైతే బుకింగ్ చేసుకున్నారో వాళ్ళు కూడా మెసేజ్ చేయండి. లేట్ అయిన వాళ్ళు దయచేసి.
హాయ్, అసలు ఈ చీర ఎంత మెత్తగా ఉందంటే, ఎంత లైట్ వెయిట్ అంటే అబ్బా చాలా బాగుందండి. నాకైతే భలే నచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు మల్టీ కలర్లో ఉంటుందండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, కిందన పైన మీకు చిన్న వైట్ కలర్లో లేస్ వస్తుందండి. నేను కొంచెం స్పీడ్గా చూపించాను, బట్ మీరు కొంచెం జూమ్ చేసుకొని చూడండి శారీ ఎలా ఉంది ఏంటి అని. చాలా క్లారిటీగా అయితే చూపించానండి. బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారు. మన దగ్గర మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం just only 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 thousand seventy rupees free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేయండి. సో దీంట్లో మనకి దీంట్లో మనకి మొత్తం వైటే వస్తుంది, కాకపోతే ఫ్లవర్ రంగులు కొంచెం కొంచెం మారుతాయండి. దగ్గర దగ్గర అన్నీ ఒకేలాగా ఉంటాయన్నమాట. చూడండి ఒకసారి ఎంత బాగుందంటే అసలు క్లాత్ కూడా ఒక సాఫ్ట్ జార్జెట్ అండి. Just only thousand seventy free షిప్పింగ్లో వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. బట్ శారీని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, సూపర్ ఉందండి.
వచ్చేసి ఒక చిన్న లేస్ లాగా వస్తుందండి, చిన్న లేస్ లాగా వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ అయితే. అసలు ఇవి కూడా చూడండి, ఇది చూడండి, ఈ పాములాగా జారిపోతుంది అనమాట శారీ అయితే. ఈ రోజు ఎందుకో నాకు పెద్ద బొట్టు పెట్టుకోవాలనిపించింది, ఒక మంచి కళలాగా వచ్చినట్టు అనిపిస్తుంది పెద్ద బొట్టు, చాలా బాగుంది. సో శారీ అయితే సూపర్ అండి, ఇంకా మనం పేరు పెట్టే పని లేదు, అంత బాగుంది. ఎంత మెత్తగా ఉందంటే ఇంత మెత్తటి చీర నేనైతే అమ్మలేదండి ఇప్పటికి. ఇప్పుడు ఇంకా మనకి పండగ కాబట్టి రేట్ అంతా తగ్గించేసి ఇచ్చేస్తున్నామండి. థౌజండ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. చూడండి, చూసారా, అసలు ఇంక మనము చెప్పే పని లేదనమాట, అంత బాగుంటుంది, అంత బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ. భలే ఉంది కదా, చూడండి ఒకసారి. మొత్తం అంతా మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసింది, వైట్ లోనే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఫుల్ అనార్కలి టాప్, ఇక్కడంతా కూడా పర్ల్స్ వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అంటే లైక్ ఒక పార్టీ వేర్ టైప్లో వచ్చేస్తుంది. వీ నెక్ వచ్చేసింది మనకి, చాలా బాగుంది. క్లాత్ అయితే మీకు జస్ట్ నెట్టెడ్ లాగా, మీకు ఇది కాటన్ వచ్చేస్తుంది, బట్ జాలీ లాగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది. సో ఇది మీకు టాప్ మాత్రమే వస్తుంది, ఒక అనార్కలి లాంగ్ టాప్ లాగా ఉంటుంది. లోపల మీకు లైనింగ్ కూడా ఉంటుంది. సో లైనింగ్ ఉంది చూసారా, సో లోపల లైనింగ్ కూడా ఉంటుంది. మీ ఇష్టం, మంచిగా ఒక లెగ్గిన్ ఒక దుపట్టా వేసుకొని పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ అయితే లేవండి, జస్ట్ ఓన్లీ టాప్ మాత్రమే వస్తుంది. అది కూడా ఫుల్ గీరాతో మీకు మంచి లాంగ్ టాప్, లాంగ్ ఫ్రాక్ లాగా అనార్కలి లాగా వస్తుంది అనమాట. Just only triple nine free shipping వచ్చేస్తుంది. సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చిన సైజ్ అనేది మీరు తీసుకోవచ్చు. సింగిల్ కలర్లో అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. డ్రెస్ అయితే సూపర్ సూపర్ ఉంటుందండి, మంచి అఫీషియల్గా ఉంటుంది అనమాట, మిస్ చేసుకోకండి.
పర్టిక్యులర్‌గా చూపిస్తున్నాను చూడండి. మొన్న పెట్టిన అదే ఇందాక పెట్టిన వీడియోలో ఫాస్ట్‌గా చూపించాను కదా! జనాలకు కొంతమందికి అర్థం కాదు. ఇది ఆహ్, మనకి లెహెంగా వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి పట్టు క్లాత్ వస్తుంది. మీకు బాల్స్ కూడా వస్తాయన్నమాట. బ్లౌజ్ నెక్‌కి ఫ్రంట్, బ్యాక్ సైడు. అలానే హ్యాండ్స్ వచ్చేసి మీకు బుట్ట చేతులు వస్తాయండి. ఇదొచ్చేసి మీకు ఫ్రీ సైజ్‌లో ఉంటుంది. ఖర్చు కూడా లోపల చాలా ఉంటుంది. ఇన్ కేస్ మీకు టైట్ అయినా కొంచెం లూజ్ చేసుకోవచ్చనమాట. అలా ఉంటది. బ్యాక్ హుక్స్‌లే ఉంటాయండి లెహెంగాస్‌కి. ఇది ఒక క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లెహెంగా లాగా యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఎన్ని స్టిచెస్ ఉన్నాయో? ఇది కస్టమైజ్డ్ లెహెంగా అండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. Just only fifteen ninety nine free షిప్పింగ్‌లో వస్తుంది. అందులో ఇది బుట్ట చేతులు ఉంది కాబట్టి మనకి వేసుకుంటే కూడా ఒక మంచి ట్రెడిషనల్ లుక్ లాగా ఉంటుందన్నమాట. ఓకే. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి డోరీస్ కూడా ఉన్నాయి. సో, ఇదిగోండి ఇలా ఉంటది. చాలా బావుంటది. నెక్ కూడా మనకి మంచిగా డీప్.
హాయ్, హ్యాపీ సండే అండి. సో ఈ డ్రెస్ నేను చూడటం కంటే వేసుకుంటే చాలా బాగుందండి. మంచి బ్రైట్ కలర్ కదా, చాలా బాగుంది. చున్నీ కూడా మంచి డిజైనర్ చున్నీ వచ్చేసింది. సూపర్ అంటే సూపర్. సో ఇదే డ్రెస్ నేను బయట వచ్చేసి లెవెన్ హండ్రెడ్కి కొన్నానండి. సో ఇక్కడ మీకు seven hundred and nine
Only six fifty free షిప్పింగ్‌లో వస్తుందండి ఈ డ్రెస్. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి.
సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. M L X L double X L triple X L. So ఈ సైజెస్ అయితే ఉంటాయండి. లాస్ట్ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ ఉందండి. S M L X L double X L. So ఈ సైజెస్ అన్నీ ఉన్నాయి. క్లాత్ వచ్చేసి మనకి లైక్ కాటన్ టైప్లో ఉంటుందండి, బాగుంటుంది. థ్రెడ్ వర్క్ అనమాట మొత్తం అంతా కూడాను. సో కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో చాలా బాగుంది డ్రెస్ అయితే. అంటే కలర్ కాంబినేషన్ చాలా వైట్ వచ్చింది కదా, సూపర్ అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందులో దుపట్టా మంచి హై. సో ఏదైనా డ్రెస్కి దుప్పట్టా అందమండి. దుప్పట్టా బాగా వచ్చింది, చాలా బాగుంది. సో నచ్చితే వాట్సాప్ చేయండి.